హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. రైతుల ఖాతాలలోకి Annadatha Sukhibhava అనగా రైతు భరోసా పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులను మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తొలి విడత కింద డబ్బులను విడుదల తేదీని అయితే ఖరారు చేశారండి. సో ఇక నుంచి రైతులందరికీ కూడా ఈ తేదీన ఈ యొక్క Annadatha Sukhibhava తొలి విడత డబ్బులు అయితే పడబోతున్నాయి. అలాగే ఈ యొక్క రైతులకు ఈసారి ఒక రెండు కొత్త రూల్స్ని అయితే ప్రవేశపెట్టారండి. ఈసారి నుంచి ఎవరైతే ఈ యొక్క రెండు రూల్స్ని అనుసరించి అర్హత సాధిస్తారో అటువంటి వారికి మాత్రమే ఈ యొక్క Annadatha Sukhibhava డబ్బులు అనేది ఖాతాల్లోకి అయితే వస్తాయి. సో ఈ యొక్క రెండు రూల్స్ ఏంటి కూడా నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా రైతులకు ఒక శుభవార్త అయితే చెప్పారండి. సో ఇది కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే, ముఖ్యంగా రైతులకు సంబంధించి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవాలి అంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఈ వీడియోని మీరు షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రైతులందరికీ కూడా మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తామని హామీ ఇచ్చినటువంటి పథకమే ఈ యొక్క Annadatha Sukhibhava. సో గతంలో రైతు భరోసా కింద మనకి ఇచ్చేటువంటి పదమూడు వేల ఐదు వందల రూపాయలని మనకు ఇరవై వేలకైతే పెంచి అర్హత కలిగిన ప్రతి రైతుకి మేము ఈ ఇరవై వేల రూపాయల వరకు ఒక్కో ఏడాదికి పెట్టుబడి సాయంగా అందిస్తామని గతంలో ఎన్నికల హామీలో భాగంగా నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారండి. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా పెట్టుబడి నిధుల కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరికీ కూడా Annadatha Sukhibhava డబ్బులు పొందాలంటే మనకు ఒక రెండు కొత్త రూల్స్ అయితే ప్రవేశపెట్టారండి. సో ఆ యొక్క రూల్స్ ప్రకారం మాత్రమే ఈసారి మనకు Annadatha Sukhibhava డబ్బులు అయితే ఖాతాల్లోకి పడతాయి. సో ఆ యొక్క రూల్స్ ఏంటో తెలుసుకోబోయే ముందుగా మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా మనకు ఒక శుభవార్త అయితే చెప్పారు. సో అదేంటో మనం క్లారిటీగా చూద్దాం. సో మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర జనాభాలో అరవై రెండు శాతం పైగా ఉన్న రైతులకు అన్ని విధాలుగా ఆదుకునేందుకు రాష్ట్ర జీడిపిలో ముప్పై ఐదు శాతం వాటా అందజేసే వ్యవసాయ అనుబంధ రంగాలకు పూర్వవైభవం తీసుకువచ్చేందుకు ప్రభుత్వం అన్ని విధాలుగా కృషి చేస్తుందని రాష్ట్ర వ్యవసాయ సహకార మార్కెటింగ్, పశుసంవర్ధక, పాడి అభివృద్ధి, మత్స్యకార శాఖ మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు హామీ ఇచ్చారు. ఆధునిక వ్యవసాయ పద్ధతులపై రైతుల్లో అవగాహన కల్పించేందుకు ఈ నెల ఇరవై మూడు నుండి పొలం పిలుస్తుంది కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నట్లు మంత్రి తెలిపారు. వేద పండితుల మంత్రోచ్చరణలు, ఆశీర్వచనాల మధ్య పూజా కార్యక్రమం అనంతరం రాష్ట్ర సచివాలయంలో శుక్రవారం ఆయన బాధ్యతలు స్వీకరించారు. మంత్రిగా బాధ్యతలు చేపట్టిన వెంటనే వ్యవసాయ అనుబంధ శాఖలకు సంబంధించిన ఆరు ఫైళ్లపై తొలి సంతకం ఆయన చేశారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం రైతుల పట్ల పూర్తి స్థాయిలో నిర్లక్ష్య ధోరణితో వ్యవహరించేదని, కనీసం భూసార పరీక్షలు కూడా నిర్వహించకుండా రైతుల నుండి ధాన్యం కొనుగోలు చేసిన ఐదారు మాసాలకు కూడా ధాన్యం సంబంధించినటువంటి డబ్బులు చెల్లించలేని దుస్థితిలో గత ప్రభుత్వం ఉందని ఆయన తెలిపారు. కౌలు రైతులకు కార్డులు జారీ చేసి రుణాలు అందజేయడమే కాకుండా వారికి అవసరమైన అన్ని రకాల సహకారాలు, సహాయాలు అందిస్తామని తెలిపారు. ప్రతి ఏడాది ఖరీఫ్, రబీ సీజన్లలో నాలుగు మాసాల పాటు ఈ కార్యక్రమాన్ని, అంటే పొలం పిలుస్తుంది కార్యక్రమాన్ని నిర్వహించేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు ఆయన ప్రకటించారు. వ్యవసాయ యాంత్రీకరణకు అవసరమైన అన్ని రకాల వ్యక్తిగత వ్యవసాయ పరికరాలను, పనిముట్లను రైతులకు అందజేస్తామన్నారు. మత్స్యకారులకు జీవనాధారమైన చేపల చెరువులు లాక్కునేందుకు గత ప్రభుత్వం జారీ చేసిన జీవోలు one forty four, two one సెవెన్లను రద్దు చేస్తూ సంతకం చేశారని ఆయన తెలిపారు. సో మనకు మొత్తంగా పొలం పిలుస్తుంది అనే పథకం కింద ఈ యొక్క కార్యక్రమం నుండి మనం నిర్వహించి ఈ యొక్క కార్యక్రమంలో మనకు చాలా రకాలైనటువంటి బెనిఫిట్స్ అయితే రైతులకు చేకూర్చబోతున్నారండి. ఈ యొక్క పొలం పిలుస్తుంది కార్యక్రమంలో భాగంగానే రైతులకు వ్యవసాయానికి సంబంధించినటువంటి పనిముట్లన్నీ కూడా ఇవ్వబోతున్నారు. సో పనిముట్లు అంటే మనకు ట్రాక్టర్ కావచ్చు, మనకు దున్నుకోవడానికి ట్రాక్టర్ ఉంటుంది కదా, సో రైతు రథం. సో గత టీడీపీ హయాంలో కూడా రైతు రథం పేరుతో మనకు ఈ యొక్క ట్రాక్టర్లను అయితే పంపిణీ చేశారన్నమాట. సో అదేవిధంగా మనకి ఇప్పుడు కూడా ట్రాక్టర్లు కావచ్చు, అలాగే మనకు ఇవి దున్నుకోవడానికి నాగళ్ళు కావచ్చు, అన్నీ కూడా మనకు ఇప్పుడంతా కూడా ట్రాక్టర్తోనే యూజ్ చేస్తారు. సో ఇట్లాంటివన్నీ కూడా అయితే మనకు ఈ యొక్క మనకు పొలం పిలుస్తుంది అనే కార్యక్రమం ద్వారా అయితే మనకు పంపిణీ చేయబోతున్నారన్నమాట. ఇది నిజంగా చాలా అంటే చాలా మంచి వార్త అని చెప్పుకోవచ్చు. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా Annadatha Sukhibhava డబ్బులకు సంబంధించి మనం పూర్తి వివరాలు కనుక చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో అటువంటి వారందరికీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు, కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు అయితే ఇస్తుందండి. సో ఇందులో మనకు రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి రెండు విడతల్లో అయితే డబ్బులు వేస్తుంది. సో రెండు విడతల్లో మొదటి విడత కింద మనకు బేసిక్గా మే నెలలోనైతే వేయాలి. ఎందుకంటే మే నెలలో గత మనకు వైసీపీ ప్రభుత్వం కూడా అయితే ప్రతి మే నెలలో అయితే మనకు ఏడాది స్టార్టింగ్లో మే నెలలో అయితే మనకు డబ్బులు వేసేదనమాట. తొలి విడత కింద ఐదు వేల ఐదు వందలు వేసేది. కానీ ఇప్పుడు వచ్చేసి మనకు గత మే నెలలో మనకు చాలా అంటే చాలా ఇబ్బందులు అయితే ఉన్నాయన్నమాట. ఎలక్షన్స్ ఉన్నాయి, అలాగే రిజల్ట్స్, తర్వాత మనకు ఈ యొక్క గవర్నమెంట్ ఏర్పాటు చేసుకోవడం ఇలాంటివన్నీ ఉన్నాయి కాబట్టి మనకు ఇంతవరకు డబ్బులు అయితే వేయలేదు. ఇప్పుడు సరైన సమయంలో వర్షాలు కూడా పడుతూ ఉన్నాయి. సో రైతులందరూ కూడా ఈ యొక్క వ్యవసాయ పనులన్నింటికి కూడా అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో రైతులకు కనుక కరెక్ట్ టైం అన్నమాట ఇది. సో ఈ టైంలో కనుక డబ్బులు అందిస్తే సో గవర్నమెంట్ మీద ఎంతైనా సరే రుణపడి ఉంటారన్నమాట రైతులందరూ కూడా. సో కాబట్టి మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా సో ఇదంతా మనకు పరిశీలనలోకి తీసుకుని మనకు రైతులకైతే త్వరలో డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు అనమాట. అయితే ఈసారి మనకు ఖచ్చితంగా ఒక రెండు రూల్స్ అయితే ప్రవేశపెట్టారండి. ఆ యొక్క రెండు రూల్స్ ప్రకారంగానే ఇక నుంచి మనకు డబ్బులు అయితే ఖాతాల్లోకి పడతాయి. ఆ రూల్స్లో మొట్టమొదటి చూసుకున్నట్టయితే ఖచ్చితంగా రైతులు ఎవరైతే ఉంటారో, అనగా సొంత భూమి కలిగినటువంటి రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా వాళ్ళకి సంబంధించినటువంటి పట్టాదార పాస్బుక్కి ఆధార్ కార్డు నెంబర్ అయితే లింక్ చేసుకోవాలి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి మీకు సంబంధించినటువంటి ఆధార్ కార్డ్ నెంబర్ని ఎన్పిసిఐ మ్యాపింగ్ చేయించుకోవాలి. బాగా గుర్తుపెట్టుకోండి, మీ యొక్క పట్టాదార పాస్బుక్కి ఆధార్ కార్డ్ నెంబర్ లింక్ చేసుకుంటే దాన్ని వెబ్ ల్యాండింగ్ అంటారు. సో మీరు కనుక వెబ్ ల్యాండింగ్ చేసుకుంటే నో ప్రాబ్లం అనమాట, మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయి. అలాగే మీరు వెబ్ ల్యాండింగ్ కనుక చేసుకోకుండా ఉంటే మీరు వెంటనే వెళ్ళి మీ యొక్క విఆర్ఓని కలిసినట్లయితే విఆర్ఓ గారు మీకు వెబ్ ల్యాండింగ్ అయితే చేస్తారు. అలాగే మనకు ఈ యొక్క బ్యాంక్ అకౌంట్కి కూడా ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలండి. ఎన్పిసిఐ లింక్ అంటే చాలామందికి లేవన్నమాట లింక్స్ అనేటివి. ఎందుకంటే కొంతమంది అంటే సొంత భూ యజమానిదారుడు చనిపోయి ఉంటారు. సో వాళ్ళ ప్లేస్లో వాళ్ళ యొక్క కొడుకో లేదంటే వాళ్ళ కూతురు ఎవరో ఒకరు ఆ యొక్క ల్యాండ్ని తీసుకొని ఉంటారు అనమాట. సో వాళ్ళ పేరు మీదకి మార్చుకున్నప్పుడు వాళ్ళు కొత్తగా ఇంకా పాస్బుక్ తీసుకుంటారు కాబట్టి వాళ్ళు కొత్తగా అప్లై చేసుకోవాలి. సో అప్లై చేసుకోవాలనుకునే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ నెంబర్ అయితే ఎన్పిసిఐ మ్యాపింగ్ చేయించుకోండి. ఎన్పిసిఐ మ్యాపింగ్ అంటే National Payment Corporation of India. So ఈ యొక్క లింక్ అనేది మనం కలిగి ఉంటే మనకు డైరెక్ట్గా డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు ఆధార్ ఆధారిత పేమెంట్స్ కాబట్టి మీ యొక్క ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉంటుందో సో ఆ బ్యాంక్ అకౌంట్లోకి డిఫాల్ట్గా డబ్బులు అయితే క్రియేట్ అయిపోతాయి అనమాట. సో కాబట్టి ఎన్పిసిఐ లింక్ అయితే చేసుకోండి. అలాగే ఎవరైనా సరే భూ యజమానిదారుడు చనిపోయి ఉంటే వాళ్ళకైతే డబ్బులు రావండి, వాళ్ళకి ఆపేస్తారు. సో కాబట్టి మీరు వెంటనే మీ యొక్క పట్టాదారు పాస్బుక్లను కూడా చేంజ్ చేసుకుని సో ఎవరైతే చనిపోయి ఉంటారో సో వాళ్ళ పేరు మీద నుంచి మీ పేరు మీదకి మీరు మీ యొక్క విఆర్ఓని వాళ్ళని కన్సల్ట్ అయితే మీకు మారుస్తారు. వాళ్ళ డెత్ సర్టిఫికేట్ అవన్నీ చూపించి సో మీరైతే ఈజీగా మార్చుకోవచ్చు. సో ఈ వెసులుబాటును మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రజెంట్ అయితే మనకు అమలు చేస్తుంది. అలాగే మనకు మరొక రూల్కి సంబంధించి చూసుకుంటే ఎవరైతే కౌలు రైతులు ఉంటారో సో కౌలు రైతులకు కూడా మనకు గత ప్రభుత్వం మనకు ఈ యొక్క రైతు భరోసా డబ్బులు అయితే ఇచ్చేదన్నమాట. సో కేంద్ర ప్రభుత్వం అయితే కౌలు రైతులకు ఇవ్వదండి, కానీ మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మాత్రం కౌలు రైతులకు ఇస్తుంది. సో అదే విధానాన్ని మేము కూడా కొనసాగిస్తామనేసి రీసెంట్లీ మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా సో దీనికి సంబంధించి చెప్పారన్నమాట. కౌలు రైతులకు కూడా ఖచ్చితంగా మేము ఈ యొక్క రైతు భరోసా పద్నాలుగు వేల రూపాయలు తెస్తామని చెప్పారు. అలాగే ఈ యొక్క కౌలు రైతులు మాత్రం ఖచ్చితంగా సిసిఆర్సిసి మనకు ఈ యొక్క క్రాప్ కల్టివేట్ సర్టిఫికేట్స్ అనమాట, సిసిఆర్సి కార్డులు అనమాట. ఈ యొక్క కార్డ్స్ అనేది తీసుకోవాలి. ఈ కార్డ్స్ అనేది ఎలా తీసుకోవాలంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది అయితే కౌలు రైతులు ఉన్నారో అందరికి కూడా ఒకే రూల్ అయితే పాస్ అవుతుంది అనమాట. సో మీరు కౌలు రైతు కనుక అయితే ఈ వీడియో చూస్తున్నటువంటి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా కౌలు రైతు ఉంటే సో వాళ్ళకు కూడా ఈ వీడియోని మీరు షేర్ చేయండి. సో మీరు ఒకవేళ కౌలు రైతు కనుక చూస్తుంటే మీరు కౌలు రైతులు ఈ యొక్క పథకానికి అనగా Annadatha Sukhibhava పథకానికి ఎలా అప్లై చేసుకోవాలంటే డైరెక్ట్గా మీరు మీ యొక్క ఎవరైతే పొలాన్ని మీరు కౌలుకు తీసుకున్నారో సో ఆ యొక్క యజమానిదారుడికి సంబంధించినటువంటి ఆ ఆధార్ కార్డు జెరాక్స్ తీసుకోండి. అలాగే అతనికి సంబంధించినటువంటి పొలంకు సంబంధించిన పట్టాదారు పాస్బుక్ ఆ యొక్క xerox, so Aadhaar card xerox, అలాగే పొలానికి సంబంధించినటువంటి పాస్బుక్ జెరాక్స్, ఈ రెండు జెరాక్స్లు తీసుకోండి. మీకు సంబంధించి ఆధార్ కార్డు జెరాక్స్, మీ యొక్క బ్యాంక్ అకౌంట్ జెరాక్స్, సో ఇవి నాలుగు తీసుకొని మీకు మీకు దగ్గరలో ఉన్నటువంటి మీ యొక్క రైతు సేవా కేంద్రం, సో అదేనండి రైతు భరోసా కేంద్రం అనమాట. సో దానికి ఇప్పుడు పేరు మార్చేశారు, రైతు సేవా కేంద్రంగా పిలుస్తున్నారు అనమాట. సో ఆ యొక్క కేంద్రానికి మీరు వెళ్ళేసి అక్కడ మీరు ఈజీగా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న వెంటనే మీకు విఆర్ఓ అనేది మీకు ఈ యొక్క మీరు విఆర్ఓ దగ్గరికి వెళ్ళి అప్లై చేసుకుంటే అక్కడ మీకు ఒక కార్డు ఇష్యూ చేస్తారు. ఆ కార్డుని తీసుకెళ్ళి రైతు సేవా కేంద్రంలో అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇలా మీరైతే ఈ ప్రొసీజర్ అయితే ఫాలో అవ్వండి. ఈ నాలుగు జెరాక్స్లు తీసుకుని డైరెక్ట్గా మీరు విఆర్ఓని కలిస్తే చాలు, ఆయనే మీకు క్రాప్ కల్టివేట్ సర్టిఫికేట్ అనేది ఇస్తారు. సో ఇంకెక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. సో ఆయన ఇచ్చిన తర్వాత దాన్ని తీసుకొని మీరు రైతు సేవా కేంద్రంలోకి వెళ్ళి అప్లై చేసేస్తే ఆటోమేటిక్గా మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే పడతాయండి. మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ యొక్క రెండు రూల్స్ని బేస్ చేసుకుని మాత్రమే ఈ యొక్క Annadatha Sukhibhava డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. సో కాబట్టి మిస్ అవ్వకుండా ఎవరైతే సొంత భూమి కలిగినటువంటి రైతులు ఉంటారో వాళ్ళందరూ కూడా బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ నెంబర్ కూడా అయితే లింక్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చాలామంది బ్యాంక్ అకౌంట్లకి ఆధార్ నెంబర్ అనేది లింక్ లేకుండా ఉండడం వల్ల డబ్బులు రిలీజ్ చేసినప్పుడు వాళ్ళకి పడవన్నమాట. సో రిలీజ్ చేసుకోవడం మాకు పడలేదు బ్రదర్ అని చెప్పేసి కామెంట్స్ అయితే చేస్తూ ఉంటారన్నమాట. సో కాబట్టి దయచేసి మీరు ఇప్పటి వరకు కనుక ఆధార్ కార్డుకి మీ యొక్క ఫోన్ నెంబర్ కనుక లింక్, మీకు బ్యాంక్ అకౌంట్ కనుక లింక్ లేకపోతే వెంటనే వెళ్ళి చేసుకోండి. ఫ్రెండ్స్, ఇదండి మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఈ పథకానికి సంబంధించి ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తాను. Thank you for watching.